Kerala జలప్రళయం అంతులేని విషాదాన్ని మిగిల్చింది. భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడి ఊళ్లపై పడిన ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. వందల సంఖ్యలో గాయపడ్డారు. చనిపోయిన వారిలో పిల్లలున్నారు. నేలకూలిన భవనాలు, బురద నిండిన వీధులు, నిట్ట నిలువున చీలిపోయిన ప్రాంతాలు, భారీ రాళ్లతో ముండక్కై జంక్షన్, చూరాల్మల్ పట్టణం మృత్యు దిబ్బలుగా మారిపోయాయి. ఈ ప్రాంతంలో వ్యాపారానికి, పర్యాటకానికి అత్యంత కీలక ప్రదేశాలు ఆనవాళ్లు కోల్పోయాయి. పైకప్పు కోల్పోయిన భవనాలు, ధ్వంసమైన వాహనాలు, పెద్ద పెద్ద రాళ్లు బురదతో గుర్తించలేకుండా మారిపోయాయి. మొత్తం కోల్పోయాం, అందరూ దూరమయ్యాం, మాకేమీ మిగల్లేదు అంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు స్థానికులు. ముండక్కైలో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఇళ్లు ఉండేవి. వాటిలో ప్రస్తుతం కేవలం ముప్పై నాలుగు నుంచి నలభై తొమ్మిది మాత్రమే మిగిలాయి. మృతదేహాల్ని గుర్తించి కుటుంబాలకు అప్పగించే పని సాగుతోంది. సహాయక చర్యల్లో డిఫెన్స్ సెక్యూరిటీ కోర్కు చెందిన నాలుగు బృందాలు, ఎన్డీఆర్ఎఫ్కు చెందిన వారు పాల్గొంటున్నారు. తాత్కాలిక వంతెనల్ని నిర్మించి బాధితులను తరలిస్తున్నారు. హెలికాప్టర్లను వినియోగిస్తున్నారు. Kerala లో ఇటువంటి ఉత్పాతాన్ని గతంలో ఎన్నడూ చూడలేదని ముఖ్యమంత్రి పినరయి విజయన్ తెలిపారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయని చెప్పారు. బుధవారం కేబినెట్ సమావేశం అనంతరం ఆయన ముండక్కై, చూరాల్మల్ ప్రాంతాలు పూర్తిగా ధ్వంసమయ్యాయని మీడియాకు వివరించారు. రెండు రోజుల సహాయక చర్యల్లో ఒక వెయ్యి ఐదు వందల తొంభై రెండు మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు తెలిపారు. కాగా గురువారం లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో పర్యటించారు.